ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని 23వ పాసురం విందామా? మారిమలై ముళంజిల్ మన్ని కిడందురంగుం சீரிய சிங்கமறிவித்துத்தி விழித்து வேரிமயிர் பொங்க வெப்பாடும் பேருந்துதறி மூரி நிமிர்ந்து முழங்கி புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் வின்றிங்கனே போந்தருளி கோப்புடையா சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியமாராயந்தருளேலோ రెంబావాయి. గోదాదేవి పాడిన ఈ పాసురంలోని అర్థం తెలుసుకుందామా? వర్షాకాలంలో పర్వత గుహలో ముడుచుకొని నిశ్చలంగా నిద్రించే శౌర్యము కల సింహం మేల్కొని తీక్షణంగా చూస్తూ తన చూపులను నలువైపులా ప్రసరింపజేసి పరిమళము గల తన జూలు నిక్కబొడుచుకొని ఇటు అటు దొర్లి లేచి ఒడలు దులుపుకొని మెల్లగా దేహాన్ని సాగదీస్తూ ఒళ్ళు విరుచుకొని ఒక్కసారి గర్జించి అడుగులు వేస్తూ గుహ నుండి బయటకు వచ్చినట్లే ఓ అతసీ పుష్పమును పోలిన దేహకాంతి గల స్వామి, నీవు కూడా ఇటులనే మమ్ము అనుగ్రహించునట్లు నీ భవనము నుండి విచ్చేసి సుందరంగా అలంకరింపబడిన జయశీలమగు శ్రేష్టమైన సింహాసనమును అలంకరించి మేము వచ్చిన కార్యమును పరిశీలించి మా కోరికను అనుగ్రహించండి అంటూ గోదాదేవి గోపబాలికలు కోరుతూ ఉన్నారు. వేరు గతి లేక నీ సన్నిధి చేరి పడి ఉండేవారిలాగే అనన్య గతి కలమై మేము వచ్చాము అన్నారు నిన్నటి పాసురంలో. ఇది విన్న స్వామికి బాధ కలిగింది. నీళాదేవి పక్కనే ఉండగా నా వాళ్ళై ఉండి గతిలేని వాళ్ళమనుకోవటం తప్పు, వీళ్ళ కోరిక తీర్చడంలో కొంచెం ఆలస్యమైపోయిందే అని కృష్ణుడు పరితపించాడు. పంచవటిలో ఋషులంతా శ్రీరాముణ్ణి చూసి ఈ శరీరాలు ఋషులవి ఎలా శిథిలమైనాయో రక్షకులు లేనందువలన అని చూపిస్తే, అయ్యో నా అజాగ్రత్తే మీకిన్ని బాధలు కలిగించింది, నాకు చాలా సిగ్గుగా ఉంది, మీకు అడ్డు వచ్చే రాక్షసులందరినీ నాశనం చేసేస్తా, ఆలస్యానికేమీ అనుకోవద్దు అని బ్రతిమాలినట్లే కృష్ణుడు వీళ్ళని బ్రతిమాలుతానంటాడు. లంక వదిలి ఆకాశంలో నిలబడి ఆత్మార్పణ చేసిన విభీషణుని గురించి కోతులందరికీ నచ్చజెప్పి అంగీకరించవద్దనిన సుగ్రీవుణ్ణే పంపించి విభీషణుణ్ణి రప్పించి అంత ఆలస్యమైనందుకు నన్ను అపార్థం చేసుకోకురా సోదరా అని కళ్ళతోటే అతన్ని త్రాగేస్తున్నట్లు దగ్గరకు తీసుకుని ఓదార్చాడు శ్రీరాముడు. కృష్ణుడు అలానే వీళ్ళని ఓదారుస్తానంటాడు. ఏమీ సత్కరించని గుహుడు తనను ఎదుర్కోవటానికి రెండడుగులు వేసి రాగానే అబ్బా అని పూజలు పూర్తయ్యాయి. లేవయ్యా చాలు అంటూ గుహుడు రావటమే మహా గొప్పని రాముడు అనుకున్నట్టు గోపికలింతమంది ఇలా నడిచి వచ్చి ఎంత శ్రమించారని కృష్ణుడు అడగబోయాడు. పురుషుల కష్టాలకే అంత అండ నిలిచిన నేను మీలాంటి స్త్రీలను ఎలా వదిలేస్తాను? ద్రౌపది కష్టాలు తీర్చేసి అవతారం ముగిస్తూ అన్ని కష్టాలు పడేటట్టు చూస్తూ ఎందుకు అసలు నేను ఊరుకున్నా? వాళ్ళ బాధలకు నేనే కారణమైనానే అనుకున్నట్లే బాధగా ఏమర్రా చెప్పండి, నా భక్తులు గతిలేని వారన్నటికీ కారు. ఏమిటి కోరి వచ్చారు, తప్పక తీరుస్తా. అమ్మ పురుషకారం కూడా ఉందాయే అడిగాడు స్వామి. ఆండాడు వెంటనే అంది, స్వామి ఇక్కడే ఇప్పుడే చెప్తే తర్వాత నిద్రమత్తులో ఉన్నప్పుడు ఏదో చెప్పారు అనేస్తావు, గుర్తులేదు అనేయగలవు. కనుక లేచి సభాస్థలంలో దివ్య సింహాసనం పైకి రండి, ఆడిన మాట అది తప్పనీయదు, అక్కడ చెప్తాము అంది. నిజానికి వీళ్ళకి లేచి నడిచే స్వామి అందం చూద్దామనే తప్ప ఏ క్షుద్ర కోరికలు లేవు అడగడానికి. ఆయన లేస్తూ ఉంటే ఆగు, ఎలా లేవాలో చెప్తామని క్రమాన్ని ఆజ్ఞాపిస్తోంది గోదాదేవి. నిన్న ఎలా కనులు ఎలా తెరవాలో శాసించింది, ఈరోజు ఎలా లేచి రావాలో శాసిస్తోంది. వీళ్ళ ప్రేమకు లొంగిన స్వామి శాసనానికి లొంగి అలానే చేసేటంత సులభుడైపోయాడు. ఆయన భవనంలో నుంచి బయటకు రావడానికి ఎలా రావాలో సింహంతో పోల్చి చెప్తోంది. వర్షాకాలపు పర్వత గుహలోంచి ఆదమరిచి నిర్భీతిగా ఎదురించిన జంట సింహము కాలమైనప్పుడు తెలివి పొంది కనులు తెరచి తీక్షణంగా చుట్టూ చూసి జూలు దులిపి నిక్కబొడిచి నాలుగు తెరగులా పొరలి జూలు దులిపి కాళ్ళు చాపి మూలుగుతూ సాగదీసి వెన్ను లేపి ఒళ్ళు కుదిపి దిక్కులన్నీ పిక్కటిల్ల గర్జిస్తూ గమనిస్తూ గాంభీర్యములుట్టిపడే పరాక్రమ ప్రకర్షతో బయలుదేరి బయటకు అడుగుపెట్టినట్లు మా స్వామి కృష్ణ నీవు రావాలి అన్నారు. అప్పుడు కృష్ణుడు అంటూ ఉన్నాడు, ఓ అలాగే, నృసింహంలాగానా రాఘవ సింహంలాగానా ఎలా రావాలి అని.
అమ్మో, మేమేమి హిరణ్యకశిపులమా, రావణులమా? ఆ సింహాలు పోలికకే తప్ప క్రౌర్యానికి కాదు. నిన్ను నీవు మరిచావా స్వామి? నీవు అతసీ పుష్పం కంటే సుందరుడవు, సుకుమారుడు కదా. పుష్పంలో పరాక్రమం లేదు, సింహంలోనూ సౌకుమర్యాదులు లేవు. నీలో ఆ రెండూ ఉన్నాయి. అవి ప్రదర్శితమయ్యేటట్టు దర్శనమియ్యి అన్నారు. సరి సరి అయితే రండి, లోనికి వచ్చి సేవించండి అన్నాడు స్వామి. స్వామి మేల్కొంటుంటే చూశాం ఏమందమో. ఇక నీ నడక సౌందర్యం కూడా సేవించవద్దా? కనుక ముందు నందగోప భగవన్నామం కదా, ఇప్పుడు నీ ప్రాప్య దశలో నీ భవనమిది, దానిలోంచి నీవు అడుగులిడుతూ నడిచి ఇలా విచ్చేయాలి. ఎలా నడవాలో కూడా నేర్పుతోంది మన గోదాదేవి. శార్దూల సింహ గజ వృషభగమనముల కల చతుర్గతి నడక చక్రవర్తివి నీవు. వృషభ గర్వము, గజ గాంభీర్యము, సింహ తేజస్సు, పరాక్రమాలు, పులి చమత్కారపు దూకుడు నీ నడకలో మేము సేవించాలి అన్నది గోదాదేవి. అప్పుడు నడిచాడు స్వామి. ఆపై నీవు కూర్చునే అందము చూడవద్దు, ఇదిగో ధర్మాధర్మ జ్ఞానాజ్ఞాన ఐశ్వర్యానైశ్వర్య వైరాగ్య వైరాగ్యాలనే వాటితో అలంకరించబడి ఈ విశ్వాన్ని శాసించదాలిన శక్తికి స్థానమయ్యాడిన మాట తప్పనివ్వని గొప్ప సింహాసనం అది. ఎవరి అడ్డు అక్కడ లేదు. దానిపై నీవు కూర్చో. ఇప్పుడు మేము వచ్చిన పనేమిటో పరామర్శించి కృప చూపించు అన్నారు. అప్పుడే అడిగేయవచ్చు ఏం కావాలో, కానీ అడగరు స్వామిని. సేవించడమే చాలు, ఏమీ అడగ తగదని అమ్మ నేర్పుతోంది. భరతుడు తన కోరికను తీర్చుకుని ఆశతో వచ్చి రమ్మని ప్రార్థిస్తే శ్రీరాముడు పాదుకలిచ్చి పంపించాడు. స్వతంత్రుడు స్వామి. ఒకటి అడిగితే మరేదో ఇచ్చి పంపేయవచ్చు, అందుకే అడగలేదు. ఇక్కడ స్వామిని చేరేదాకానే శాస్త్రం నియమం. కటాక్షం లభించాక ఇక శాస్త్ర క్రమంలో సాగదు. అక్కడ ప్రమాణమున కందని ప్రేమానంద దివ్యానుభూతి లభిస్తుంది. అత్యంత భక్తియుక్తానాం న చ శాస్త్రం నైవ చ క్రమః. తల్లి పిల్లలకు భార్యాభర్తలకు ఉండే ప్రేమానురాగాలు శాస్త్రం చెప్పక్కర్లేదు, శాస్త్ర పరిధిలో అవి ఉండవు. ఒకరినొకరు లేపుకుంటూ మంచులో నాన్నగారిని, అమ్మను, నన్నను, నీలాదేవిని ఇలా ఎంత శ్రమపడ్డారర్రా, మిమ్మల్ని ఎంత కష్టపెట్టానో కదా అంటూ ఆయన పడే బాధను ఉపశమింపజేస్తోంది ఆండాళ్ తల్లి. సృష్టికి ముందు సదేవ ఏకమేవ అద్వితీయం అంటూ ఒక్కటే సత్ అనే తత్వం ఉంది. అతడే ఏ ఇతర ఆపేక్ష లేక తనలోని తేజస్సు, జలము, గంధము గల పృథ్వీని వెలికి తీసి పాళ్ళు వేసి కలిపి అండములు బ్రహ్మాండములన్నీ ఒకే ఒక్క క్షణంలో అన్ని దిక్కులా వ్యాపించేటట్లు తయారు చేసి అండాధిపతిగా ఒక చతుర్ముఖుని సృష్టిస్తాడట. అతనికి వేదం నేర్పి అతనిలో తానుండి అతని ద్వారా ఈనాడు చూస్తున్న చరాచరాత్మక జీవరాశులను ప్రాణులన్నింటినీ స్పృశించి తిరిగి వాటి సత్తా ప్రవృత్తులకై హృదయ దేశంలో ఉంటాడు. ఇవన్నీ తనలోంచే వెలికి తీశాడు. తిరిగి ప్రళయంలో తనలో చేర్చుకొని ఒకడే ఉంటాడు. సృష్టించాక సృజ్య వస్తువులన్నింటిలో ఉన్నాడు కనుక వాని పేరు సత్తు సత్తు అంది ఉపనిషత్తు. తేడా ఏమిటంటే ఒకనాడు సూక్ష్మ రూపంలో చరాచరాలను తనలో కలిగి ఆ వేళ అవి కలవో లేవో అన్నట్లు ఏదో ఒకటి మాత్రం ఉన్నట్లు గుహలో సింహం వలె ఉంటాడు. తనలోంచి ఇవన్నీ వెలికి తీశాక స్థూల రూపంలో చరాచరాలన్నింటిలోనూ ఉంటాడు. ఒకనాడు వాటిని తాను శరీరంగా చిన్న రూపంలో తిరిగి పెంచి లోపల ఉండి స్థూల శరీరంగా తాను శరీరిగా ధరించి ఉంటాడు. ఈ కనపడే చరాచరాలన్నీ అతనిలోంచే వచ్చాయని ఆ ఉపనిషత్తు చెప్పింది. సింహంలో పరాక్రమం జూలు యొక్క గంధం లాంటివి బయట నడిస్తే తెలిసినట్లు ఇప్పుడు అప్పుడు కూడా తాను వీటన్నిటితో కూడి ఉంటాడని ఆ ఉపనిషత్తు ముందు దశని అంటే తత్తు అని, ఇప్పటి విస్తరించిన దశను త్వం అని తెలిపింది. మనమంతా అలానే అతన్ని మనలో ఆధారంగా కలిగి ఉన్నామంటూ తత్వమసి వాక్యార్థాన్ని ఆ ఉపనిషత్తు 9 సార్లు చెప్పింది. మన ఆండాళ్ దాన్ని సింహంతో పోల్చి రమణీయంగా వర్ణించింది ఈ 23వ పాసురంలో. తదుపరి భాగంలో 24వ పాసురం గురించి చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.